అందరికీ నమస్కారం. నేనిప్పుడు ఆస్తికుడు నాస్తికుడు మధ్య జరిగేటువంటి వివాదం గురించి నేను చర్చించడానికి ఈ వీడియో చేయడం లేదు. కానీ ఆధునిక యుగంలో జీవిస్తున్న ఒక సామాన్యునిగా, ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ విద్యార్థులను చక్కగా తీర్చిదిద్దే ప్రయత్నంలో నాకు అప్పుడప్పుడు ఎదురయ్యే సమస్యలు, అప్పుడప్పుడు విద్యార్థులు నన్ను అడిగినటువంటి ఒక కొన్ని ప్రశ్నలు, వాటికి సమాధానం ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అనేది డెబ్భై ఆరేండ్ల వయసులో కూడా అర్థం కాదు కొన్నిసార్లు. అదేమంటే మనిషి అనేక జన్మల తరువాత మనిషి జన్మ ప్రాప్తమవుతుందంటారు మన సిద్ధాంతం ప్రకారం. సరే, అలాగే అని ఒప్పుకుందాం. అయితే మనిషి యొక్క వర్తమాన జీవితంలో గతంలో గత జన్మలో అతడు కానీ ఆ జంతువు కానీ చేసిన పాప పుణ్యాల మీద ఆధారపడి మనకు మానవ జన్మ జపిస్తుందని, గత జన్మలో మనము చేసినటువంటి పుణ్యకార్యముల వలన మనము ఈ జన్మలో ఒక మంచి కుటుంబంలో, మంచి కులంలో సంపన్నులుగా, విద్యావంతులుగా మనము జన్మిస్తామని విన్నాను. అక్కడక్కడ వినడం జరిగింది, పుస్తకాల్లో కూడా తెలుసుకోవడం జరిగింది. అందుకే కదా పూర్వజన్మ సుకృతం అంటారు. పూర్వజన్మ సుకృతం దుష్కృతం పైన ఆధారపడి మరుజన్మ ఉంటుందనేది మన సనాతన హైందవ సంస్కృతిలో ఒక ప్రగాఢమైన నమ్మకం. సరే, మరి ఈ మానవ జన్మలో నేటి కలియుగంలో కొంతమంది ఇప్పటికీ సనాతన ధర్మాన్ని పాటిస్తూ స్వచ్ఛంగా ధర్మ నిరతిని, ధర్మాన్ని కాపాడుతూ, ధర్మాన్ని తప్పక సత్యాన్ని పలుకుతూ, సత్యాన్ని విడనాడక న్యాయసమ్మతంగా చట్టసమ్మతంగా జీవిస్తూ ఉన్నారు కొంతమంది. మరి కొంతమంది ఏ చిన్నతనంలో పేద వంశంలో, సంపన్నులు కాని వంశంలో, ఒక సామాన్య కులంలో జన్మించి సామాన్యుడిగా జన్మించి కోట్లకు పడగలెత్తిన వారు చాలామంది ఉన్నారు. అంటే గత జన్మకు సంబంధం లేకుండా ఈ జన్మలో వారు సామాన్యులుగా జన్మించి అసామాన్యులుగా ఎదిగారు. ఎలా? ధర్మంగా ఎదిగారా, సత్యంగా ఎదిగారా, న్యాయంగా ఎదిగారా, చట్టపరంగా ఎదిగారంటే అలా ఒక్కసారి సంపన్నుడు కావడం అంత సులభం కాదు. కోట్లు సంపాదించడం అంటే అదేమి అంత సులభమైనది కాదు, చాలా కఠినతరం. మరి అలా సంపాదించిన వారు పాపాలు చేశారు, దురాఘాతాలు చేశారు, అధర్మాన్ని పాటించారు, అన్యాయంగా కొంతమందిని నాశనం చేశారు. అబద్ధ జీవితం, అసత్య జీవితాన్ని వాళ్ళు గడుపుతూ ఎదిగారు, ఆకాశమంతా ఎదిగారు. మరి వారికి మరుజన్మలో ఏమి లభిస్తుంది? పాపపు జన్మన, హీన జన్మన, నీచ జన్మ లభిస్తుందా అంటే ఇక్కడే ఒక సందేహం. ఇన్ని పాపాలు చేసినా వాళ్ళు గంగలో మునక వేస్తే పాపాలన్నీ పటాల పంచలు అయిపోతాయంటారు. మరి పన్నెండేండ్లకు ఒకసారి వచ్చే కుంభమేళాలో పుణ్యదినములో గంగానదిలో మునిగితే వాళ్ళ పాపాలన్నీ తొలగిపోయినట్లేనా? అంత సులభంగా పాపాలు పోతాయా? లేకపోతే పుణ్యక్షేత్రాలు దర్శించి దేవుళ్లకు బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలు సమర్పించి హుండీలో విరివిగా ధనము కానుకలు వేస్తే పాపాలు పటాపంచలైపోతాయా?
ఇది ఒక అబ్బాయి నన్ను అడిగాడు అనుకోండి, సార్ మొత్తం పాపపు జీవితం గడుపుతూ అధర్మంగా అన్యాయంగా ఇతరుల యొక్క శవాల మీద పైకి ఎదిగినటువంటి వ్యక్తికి వచ్చిన పాపాలు గంగలో మునిగితే పోతాయా? కుంభమేళాలు గంగలో మునిగితే పాపాలు పోయి పుణ్యాలు దక్కుతాయా? లేదు తిరుపతి వెంకన్న దర్శనం చేసుకొని ఆయనకొక వజ్రాల కిరీటమో వజ్రాల హారమో, మరి హుండీలో కట్టలు కట్టలు లక్షలు లక్షలు కోట్లు కోట్లు డబ్బులు కట్టలు వేస్తే పాపాలన్నీ పోయి పుణ్యాలు దక్కుతాయంటారా చెప్పండి సార్ అని అడిగాడు అనుకోండి. అప్పుడు నేను అతనికి ఏమి జవాబు చెప్పాలి? ఒక ఆధ్యాత్మికవేత్తగా, ఒక దైవాన్ని నమ్మే వ్యక్తిగా, ధర్మచింతన, సత్య పాలన, న్యాయసమ్మతమైన జీవితాన్ని గడిపినటువంటి నేను నా జీవితంలో ఎవ్వరికీ అన్యాయం చేయలేదు. నా చేతనైనంత ఇతరులకు సహాయపడ్డాను. అది వివాహాది శుభకార్యములకైతేనేమి, ముఖ్యంగా విద్యను అభ్యసించేటువంటి వారికైతేనేమి, వారికి అవసరమైనప్పుడు ఫీజులు నేనే కట్టాను. ఒక అమ్మాయి యూనివర్సిటీలో, ఎస్కే యూనివర్సిటీలో సీట్ వచ్చింది, అడ్మిషన్ తీసుకుంది, ఫీజు కట్టలేదు. తండ్రి కట్టే స్థితిలో లేడు. ఆ అమ్మాయి వేరే దారి లేక దగ్గరలోనే ఉన్న నా నన్ను అడగమని తండ్రికి సలహా ఇచ్చింది. ఆయన ఫోన్లో మాట్లాడి ఇది పరిస్థితి అని చెబితే యూనివర్సిటీకి వెళ్ళి అమ్మాయిని కలవకముందే ఆఫీసుకు వెళ్ళి ఆ అమ్మాయి ఫీజులన్నీ కట్టేసి ఆ రసీదులు ఆ అమ్మాయి ఉన్నటువంటి హాస్టల్కు వెళ్ళి కలిసి ఆ రిసీట్స్, అమ్మ నీ ఫీజు అంతా కట్టేశాను ఇదిగో తల్లి అని ఆ రిసీటు ఇచ్చినప్పుడు ఆ అమ్మాయి కళ్ళలో వెలిగిన వెలుగు ఇంకా అంతకంటే నాకేం కావాలి చెప్పండి.
ఒక అబ్బాయి ప్రైవేటుగా చదువుతున్నాడు, మంచి తెలివైన కుర్రాడు. పీజీకి ఎగ్జామ్ ఫీజు కట్టడానికి ఆ అబ్బాయికి అనుకూలం కాలేదు. నేను కట్టాను. ఆ అబ్బాయి నా చేతులు పట్టుకొని thanks thanks అని చెబుతూ ఉంటే ఆ ఆనందం అంతా భగవంతుడు నాకిచ్చాడు కాబట్టి నేను నీకిచ్చాను. భగవంతుని దయ, భగవంతుని కృప లేకపోతే ఇలాంటి పుణ్యకార్యాలు చేయాలంటే సామాన్యులకు వీలు కాదని నమ్మేటువంటి వాడిని నేను. నా నమ్మకం ఏనాడూ వమ్ము కాలేదు. అయ్యప్ప స్వామి దీక్షలు తీసుకున్నప్పుడు నా జీవితం తప్పు త్రోవలో వెళుతూ ఉంది. అయ్యప్ప నన్ను చేయి పట్టి సరైన త్రోవలో వదిలిపోయాడు. ఇక్కడి నుంచి సాగిపో, వెనుకకు తిరిగి చూడకు అని చెప్పాడు మా అయ్యప్ప స్వామి. ఆనాటి నుంచి నాకు ఈనాటి వరకు తిరుగు లేదు. కొన్ని సామాన్యులకు వచ్చే కష్టాలు అవి వస్తూ ఉంటాయి, పోతుంటాయి. కానీ కొన్ని శాశ్వతంగా పీడిస్తాయి కదా. అలాంటి వాటి నుంచి నేను ఎన్నోసార్లు గట్టెక్కాను. మరి చెప్పండి, నేను ఏ నదిలోనూ మునగలేదు. పుణ్యక్షేత్రాలు దర్శించాను, కానీ హుండీలో పది ఇరవై రూపాయలు యాభై రూపాయల వరకు వేసి ఉంటాను అంతే. అంతకు మించి నేను ఎక్కడా వేయలేదు. ఆ దేవునికి నేనేమి ఒక సామాన్యుణ్ణి ఎంత ఇవ్వగలను? కొండంత దేవునికి కొండంత కానుక ఇవ్వగలనా? ఏదో ఉడతకు ఉడతా భక్తిగా వేయాలి కాబట్టి ఒక పది, ఒక ఇరవై, ఒక యాభై అక్కడ భోంచేశామనుకోండి, ఒక వంద రూపాయలు అలా వేశాను. అంత మాత్రాన నేను చేసిన పాపాలు పటాపంచలు కావాలని కోరుకుంటే అంతకంటే ఏముంది? ఇప్పుడు ఈ వయసులో దేవుని దగ్గరికి వెళ్ళి నేను ఒక బంగారు కానుక ఇచ్చి, నాకు డెబ్భై ఆరు డెబ్భై ఏడు, నాకు ఈ వయసులో ఒక మంచి అందమైన సినిమా నటి వంటి భార్య కావాలని కోరితే భగవంతుడు తీరుస్తాడా? మనము కోరిక కోరిక కూడా తగినదిగా ఉండాలి. ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు. నా వయసు ఏమి, నాకు మరలా పెళ్ళేమి, అందులో సినిమా హీరోయిన్ లాంటి అమ్మాయితో పెళ్ళేంటి? కాబట్టి ఇలాంటి స్థితులలో ఈ ధర్మ సంకటం, ధర్మ సందేహం తీరాలంటే ఇక్కడ నేను ఖచ్చితంగా గంగలో మునిగితే పాపాలు పోవు. మరి కుంభమేళా జరిగేటప్పుడు మునిగితే పాపాలు పోయి పుణ్యాలేమీ రావు. దేవునికి కొండంత దేవునికి పర్వమ పర్వతమంత కానుక ఇస్తే పుణ్యాలు రావు. అది కేవలం దురాశ, అత్యాశ, దుర్మార్గుని యొక్క పాప చింతన. ఎప్పటికీ చింతపండులో పులుపు ఎలా పోదో, పాప చింతన కలిగినటువంటి మనస్సులో ఎప్పుడూ మంచి కోరిక, మంచి చేయాలనేటువంటి పుణ్యమైన కార్యము నిర్వహించాలనే కోరిక ఎన్నడూ జరగదు, పుట్టదు. కాబట్టి మనిషి అయినటువంటి వాడు సత్ప్రవర్తనతో, సత్య జీవనంతో, దైవభక్తి ఉన్నా లేకున్నా ధర్మాన్ని పాటిస్తూ, సత్యాన్ని పాటిస్తూ న్యాయసమ్మతంగా జీవిస్తే కోటి దేవతలను కొలిచినట్లే. అతడు దేవాలయానికి పోకున్నా, ఏ పుణ్యక్షేత్రం పోకున్నా తప్పకుండా అతడు స్వర్గానికి పోగలుగుతాడు. కాబట్టి అలాంటి సత్ప్రవర్తన ప్రతి మనిషిలో ఉండాలి. కేవలం ఆ సత్ప్రవర్తనతోనే మనకు దైవానుగ్రహం కలుగుతుంది. కానీ దైవానికి మనము ఇవ్వగలిగిన వరమా? కాబట్టి అది తప్పు, ముమ్మాటికి తప్పు. ఏమైనా కొన్ని పొరపాట్లు పొరపచ్చాలు మాట్లాడి ఉంటే క్షమించాలని వేడుకుంటున్నా. శుభం భూయాత్.